Welcome to T V eight Vizag. Narsipatnam మున్సిపాలిటీలోని టీడీపీ నుండి అధికంగా వీడి వైసీపీకి చేరుతున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు మధ్యాహ్నం నర్సీపట్నం బీసీ కాలనీ అంటే రెండో వార్డు నుండి సుమారు ఇరవై మూడు కుటుంబాలు టీడీపీని వీడి వైసీపీలోకి చేరాయని వైసీపీ వర్గాలు వెల్లడించాయి. మాకిరెడ్డి అప్పారావు ఆధ్వర్యంలో వీరంతా పార్టీలోకి చేరినట్లు ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ వెల్లడించారు. దీంతో పాటు మున్సిపల్ నాయకులు చింతకాయల సన్యాసపత్రితో పాటు ఇటీవల పార్టీలో చేరిన పొలిటికల్ దిట్ట రుత్తల ఎర్రాపాత్రుడు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా P Ramanababu, P Prasad, M Vasu, Sheikh Raiman, Noor Saheb, Sheikh Hussain, Noor Saheb, Subhanu, Eswararao, Nagur, Achyutarao, Madina, Arun Kumar, Sheikh Umar, Subhanu, R Naveen, Durgaprasad, T Ramesh, L Satish, T Nageswararao, అధికారి రామకృష్ణ, షేక్ నాగూరు తదితరులు పార్టీలో కండువాలు వేసుకొని జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా మాకిరెడ్డి అప్పారావు తదితరులు వారిని ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్కు పరిచయం చేశారు. అయితే రోజు రోజుకు కూడా టీడీపీని వీడి మున్సిపాలిటీలో అత్యధికంగా చేరడంతో రేపు నామినేషన్ కావడంతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ ఉత్సాహంతో ఉన్నారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you.
సంతోషంగా భావిస్తున్నాం మేమందరూ కూడా. ఎందుకంటే మొన్నే పెద్దలు సన్యాసి పాత్ర గారు, మరి మాకిరెడ్డి అప్పారావు గారు ఢిల్లీ వెళ్ళడం, వారందరూ కూడా పనిచేయడానికి సిద్ధం అవడం, ఆ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం కూడా జరిగింది. ఆ రోజు మరి మాకిరెడ్డి అప్పారావు గారితో పాటు పెద్దలు రుతల ఎర్రపాత్రి గారు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం ఆ రోజు జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మళ్ళీ మాకిరెడ్డి గారు అప్పారావు గారి ఆధ్వర్యంలో మరి చాలా మంది పెద్దలందరూ కూడా మరి ఈరోజు పార్టీలో జాయిన్ అవుతూ మరి పార్టీకి తోడుగా ఉంటాం, రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీ గెలిపించడానికి వచ్చి మమ్మల్ని అందరూ కూడా తోడుగా ఉండడానికి వచ్చినందుకు మీ అందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటున్నాం సార్. అందరూ కూడా మాకిరెడ్డి అప్పారావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి రేపు జరగబోయే ఎన్నికల్లో మీ వంతుగా మరి కష్టపడి పనిచేసి, ఎందుకంటే మాకు బలం ఇప్పుడున్న బలం కంటే మీ అందరూ రావడం కూడా ఎర్రపల్లి గారు కానీ అప్పారావు గారు కానీ ఇంకా పెద్దలందరూ వస్తున్నారు. అంటే బలం మరింతగా బలం చేకూర్చే విధంగా మీరు అందరూ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది సార్. కాబట్టి మీరు వచ్చారు కనుక మరి మీ వంతుగా మరి మాకు సపోర్ట్, ఫుల్ సపోర్ట్ చేసి మంచి మెజార్టీ తేవడానికి అందులో మీరు కీలకం కాబోతున్నారు కనుక మీ అందరికీ కూడా మరి హృదయపూర్వక నా ప్రత్యేక ఎర్రపల్లి గారికి అప్పారావు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా సన్యాసి పాత్ర గారు కృషి చేస్తున్నారు, మరి కృషి చేస్తున్నందుకు వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రేపు మరి నామినేషన్ కార్యక్రమం జరగబోతుంది. దానికి అత్యధిక సంఖ్యలో వేలాది మందిగా మన పార్టీ పెద్దలు నాయకులందరూ అభిమానులు పాల్గొంటారు. ఆ దాన్ని కూడా మీరు అందరూ విజయవంతం చేయాల్సిందిగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కోరుతున్నాను సార్. Thank you sir. జై హింద్. నమస్తే.